నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈరోజు విశేషాలు ఏమిటంటే, అనంతపురం రోడ్డు అంటే గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి విరూపాక్షరెడ్డి ఫంక్షన్ హాలులో కర్ణాటకలోని బెంగళూరుకు చెందినటువంటి శంకర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి గుత్తి లయన్స్ క్లబ్బు, అనంతపురం జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కంటి చికిత్స శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మరి ప్రారంభమైనటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. మరి కంటికి సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారు మరి ఇక్కడికి వచ్చి చికిత్స చేయించుకోవచ్చు. మరి ఆపరేషన్లకు ఎంపిక చేసినటువంటి వారికి ఆ రోగులను కంటి చికిత్స పూర్తి అయిన తర్వాత శంకరానంద హాస్పిటల్ వారే ప్రత్యేక బస్సులో బెంగళూరుకు తీసుకువెళ్ళి ఆ తర్వాత వారికి ఆపరేషన్లు చేసి తీసుకొని తిరిగి గుత్తికి చేరుస్తారు. ఈ అవకాశాన్ని అర్హులు అయినటువంటి వారు వినియోగించుకోవాలని మా మనవి. అదేవిధంగా.